యూపీ యోధాపై 35-40తో తెలుగు టైటాన్స్ విక్టరీ సాధించింది. చూడండి, ఈరోజు మ్యాచ్ అనేది చాలా అద్భుతంగా జరిగింది. స్కోర్ బోర్డు ఒకసారి చూడండి ఎలా ఉందో. దశల వారీగా పాయింట్ల పట్టిక. ఫస్ట్ 10 మినిట్స్లో 10-13, తర్వాత 6-9, 11-8, 7-9 దశల వారీగా అనమాట. తెలుగు టైటాన్స్ 40, యూపీ యోధ 35. తెలుగు టైటాన్స్ విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు మన తెలుగు టైటాన్స్ పాయింట్ల పట్టిక చూడండి ఒకసారి. థర్డ్ ప్లేస్లో ఉంది. 12 మ్యాచ్లకి 7 విజయం సాధించింది, 4 ఓటమి పాలైందనమాట. అట్లాగే 14 వచ్చినాయి అనమాట పాయింట్ల పట్టిక. చూడండి, థర్డ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ దబంగ్ ఢిల్లీ. చూడండి మ్యాచ్ అనేది ఎలా ఉందో. యూపీ యోధాపై తెలుగు టైటాన్స్ విక్టరీ అనేది సాధించడం జరిగిందనమాట. తర్వాత మ్యాచ్ తమిళ తలైవాస్ అట్లాగే బెంగళూరు బుల్స్ అనమాట.
గేమ్ చేంజింగ్ మూమెంట్ ఇక్కడ. ఇలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ శుభం షిండే సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు కాబట్టి సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత ప్రఫుల్ ఇన్ఫాక్ట్ లాస్ట్ 3 నిమిషాలు ఉంది అనగా తను టీంని సేవ్ చేశాడు. 2 సార్లు రేడుకు వెళ్ళినప్పుడు పాయింట్స్ తీసుకురావడం జరిగింది. దాంతో విక్టరీ తెలుగు టైటన్స్ ఖాతాలోకి. తెలుగు టైటన్స్ నాలుగవ విక్టరీ నమోదు చేసుకున్నారు వరుసగా. అండ్ ఫుల్ టైం స్కోర్ చూస్తే 40-35. రైడింగ్ విషయంలో ఒక పాయింట్ ఎక్కువ ఉంది. ట్యాకిల్స్ విషయంలో డబల్ పాయింట్స్ ఉన్నవి తెలుగు టైటన్స్ దగ్గర. అండ్ ఆల్ అవుట్ ఈక్వల్ గానే ఉన్నారు. ఎక్స్ట్రాల విషయంలో యూపీ యోధాస్కే.